నమస్తే, welcome to Manam TV. నేను బలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారి మీద అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆయన మీద కేసు నమోదైంది, అరెస్ట్ చేశారు. అయితే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే మార్గ మధ్యలో వైసీపీ మాజీ ఎంపీ gorantla madhav ఆయన తీవ్రంగా ప్రవర్తించినటువంటి పరిస్థితి ఉంది. gorantla madhav పోలీసు వెహికల్ని ఆపడం, కిరణ్ని బయటికి లాగండి, బయట తీసుకొచ్చి కొట్టండి అని చెప్పి ఆయన ఏ విధంగా బిహేవ్ చేశాడో చూశాం. పోలీసుల విధులకు ఆటంకం కలిగించి అలా ప్రవర్తించినందుకు గాను అతని మీద కేసు నమోదైంది, అరెస్ట్ చేశారు, గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. ఏంటి ఈ వింత వైఖరికి కారణం ఏం కనిపిస్తోంది? ఇంకా అధికారంలో ఉన్నారని చెప్పి వాళ్ళని భావిస్తున్నారా? దీని మీద కొంత మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు కట్టా కార్తీక్, అనలిస్ట్, వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తీక్ గారు, gorantla madhav మాజీ ఎంపీ అయిన ఆయన ఇంకా వైసీపీనే అధికారంలో ఉందని భావిస్తున్నాడు. ఎందుకంటే పోలీసులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. పోలీసులు అంటే లెక్కలేని తనకు కనిపిస్తోంది. అంత ధైర్యం ఎట్లా వచ్చింది?
వలి, నేను 2 దశాబ్దాలుగా జర్నలిజంలో ఉన్నాను. అనేక అంశాల మీద నా అభిప్రాయాన్ని వెల్లడించాను. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ తీసుకుంటున్న విధానాల మీద మాట్లాడుతున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నిరంకుశ విధానాల మీద కూడా మాట్లాడాను. కానీ ఇంత చిల్లరగా వ్యవహరించినటువంటి టాపిక్ గురించి, అందులో gorantla madhav గురించి మాట్లాడాలంటే కొద్దిగా బాధేస్తుంది. నువ్వు అనొచ్చు అతను ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ పోలీస్ ఆఫీసరు, అతనికి ఒక స్థాయి ఉందని అనొచ్చు. ఒక స్థాయిని మనం వాళ్ళు సాధించిన హైట్స్ ఆధారంగా, తీసుకున్న పదవుల ఆధారంగా మనం లెక్కించలేం. వాళ్ళ బిహేవియర్ ఆధారంగా లెక్కించగలం. అంటే వాళ్ళ స్థాయికి ప్రామాణికం వాళ్ళ బిహేవియరే. ఇవాళ అతను ఎంపీగా లేడు, మన టికెట్ కూడా రాలేదు. ఎందుకు? కేవలం because of behaviour. ఏంటి అతని బిహేవియరు? గతంలో అతను న్యూడ్ కాల్స్ మాట్లాడేవాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అతను కియా పరిశ్రమకు సంబంధించినటువంటి కంపెనీ అంటే వసూళ్ల కోసం వాళ్ళ మీద దుర్భాషలాడనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అనంతపురం జిల్లాలో కియా ఫ్యాక్టరీని చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే అక్కడ వసూళ్ల కోసం ప్రాకులాడాడనేటువంటి ఆరోపణలు అతని మీద ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి మొన్న ఈ మధ్య లేటెస్ట్గా పోలీసులు అతను నోటీసులు ఇచ్చారు. అతనికి చట్టం తెలుసు కదా, అతను పోలీస్ ఆఫీసర్ కదా, ఒక మాజీ ఎంపీ కూడా కదా, అత్యాచార బాధితుల పేర్లు బయట పెట్టకూడదని తెలీదా? మరి బయట పెట్టాడు అన్న దాని మీద అతని మీద కేసు నమోదైంది, నోటీసులు కూడా పోయాయి. మరి ఆ కేసు పెట్టింది ఎవరో తెలుసా? వైసీపీ హయాంలో మహిళా కమిషన్ చైర్పర్సన్గా పనిచేసిన వాసిరెడ్డి పద్మ గారు. వాసిరెడ్డి పద్మ గారు ఈ వ్యక్తిని ఎప్పుడో పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని వైసీపీలో అడిగారంట. ఆవిడే చెప్పారు. అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారట, మన పార్టీ ఎంపీ చూస్తున్నాడు పోవాలమ్మ చేసిన తప్పులు అని అన్నాడు. అలాంటి వ్యక్తి ఇలా కాకుండా ఇంకెలా బిహేవ్ చేస్తాడు?
అతనికి చట్టం అంటే పేరుకే పోలీస్ ఆఫీసర్ కావచ్చు, అతను చట్టం అంటే ఏమాత్రం గౌరవం లేదు, లెక్క లేదు. బేసిక్గా చట్టానికి అంటే వైసీపీ అంటే నేను ఒకసారి అబ్రివేషన్ చెప్పాను, గతంలో కూడా చెప్పాను, నీ వీడియోలో కూడా చాలా చెప్పాను. ఎర్రి psycho rowdy and corruption party. ఇక్కడ ఉండేదంతా సైకో రౌడీ బ్యాచ్ ఉంటారు లేదా కరప్షన్ బ్యాచ్ ఉంటారు. వీళ్ళకి చట్టం అంటే గౌరవం ఉండదు. వ్యవస్థకు ఒక పెద్ద ఛాలెంజ్గా ఇవాళ వైసీపీ ఉంది. వ్యవస్థకి ఒక పెద్ద ఛాలెంజ్గా వైసీపీ ఉంది. వ్యవస్థ వర్సెస్ వైసీపీ పోరాటం జరుగుతూ ఉంది. టామ్ అండ్ జెర్రీ పోరాటం ఉంటుంది కదా, అలా జరుగుతూ ఉంది. ఒకేపేమో సైకోయిజం ప్రవర్తిస్తూ ఉన్నారు, రౌడీజం చేస్తూ ఉన్నారు. అధికారం ఉందా లేదా పక్కన పెట్టి వాళ్ళకి తెగింపు, బరి తెగింపు. వాళ్ళకి వ్యవస్థల మీద గౌరవం లేదు, చట్టాల మీద గౌరవం లేదు, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఇదే gorantla madhav చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు గారు ఇక ఉండడు అని మాట్లాడాడు. అంటే అదేందని నేను ఫోన్ చేసి అడిగాను, కెమెరా ముందే అడిగాను. లేదు రాజకీయంగా కిల్ అవుతాడని చెప్పాను, కవర్ చేసుకునే ప్రయత్నం చేశాను.
ఓకే.
అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి gorantla madhav. ఇదే gorantla madhav అనేక అనేక కామెంట్ చేశాడు. ఇప్పుడు నిజంగా గోరంట్ల మాధవ్కి భారతి గారి మీద అంటే కామెంట్స్ వస్తే నాయకుడి గారి భార్య కాబట్టి కోపం రావచ్చు, ఒప్పుకుంటా, ఆ కోపం రావటం అర్థం ఉంది. కానీ అదే gorantla madhav పోసానికి ఇష్టమరి పవన్ కళ్యాణ్ గారి భార్య అన్నప్పుడు మరి ఎందుకు కోపం రాలేదు? వర్రా రవీందర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి సోదరి గారి గురించి అన్నప్పుడు ఎందుకు కోపం రాలేదు? విజయమ్మ గారి గురించి వర్రా రవీందర్ రెడ్డి కామెంట్ చేసినప్పుడు ఎందుకు కోపం రాలేదు? ఇదే వైసీపీ సైకో బ్యాచ్, ఇప్పుడు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టేవాళ్ళని సైకోలు అంటున్నారు కదా, ఆ సైకో బ్యాచ్ విజయమ్మ గారి మీద, షర్మిల గారి మీద, వాళ్ళ క్యారెక్టర్ల మీద మాట్లాడినప్పుడు ఎందుకు రాలేదు? జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు పార్టీ అధినేత షర్మిల గారు కట్టుకున్న చీర మీదగా కామెంట్ చేసినప్పుడు ఎందుకు రాలేదు? తర్వాత బూతులు తిట్టే కొడాలి మంత్రి పదవి ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ భార్యని తిట్టినటువంటి వల్లభనేని వంశీ నా పార్టీలో చేర్పించుకుని మన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు ఎందుకు రాలేదు? జగన్మోహన్ రెడ్డి గారిని గల్లా పట్టుకునే దమ్ము గోరంట్ల మాధవ్కు ఉందా? ఏందయ్యా ఇది? తిట్టిన వాళ్ళకి మంత్రి పదవి ఇస్తావు, తిట్టిన వాళ్ళని సోషల్ మీడియాలో పెట్టుకుంటావు, సోషల్ మీడియాలో పెట్టుకుని నీ చెల్లిని తల్లిని కూడా తిట్టిస్తావు, ఇది ఎక్కడ కల్చరు, ఇది ఎక్కడ తీసుకెళ్తున్నావు మన రాజకీయాన్ని అని చెప్పేసి ఒక చట్టం తెలిసిన వాడికి ఒక మాజీ పోలీస్ ఆఫీసర్గా గల్లా పట్టుకుని ఎందుకు అడగలేకపోయావు? ఈ కల్చర్ పెంచి పోషించింది నీ పార్టీ కదా. ఇవాళ ఏ పార్టీ అయినా తనా మన భేదం లేకుండా కిరణ్ 24 గంటల్లో అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్టు కనుక ఆ రోజే ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ని, వర్ర రవీందర్ రెడ్డిని, కొడాలి నానిని, వల్లభనేని వంశీని, పోసాని కృష్ణమురళిని, ఆర్కే రోజాని, అంబటి రాంబాబుని, పేరు నానిని వీళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పడేసి ఉంటే ఇవాళ ఈ కల్చర్ వచ్చి ఉండేదా? ఈ కల్చర్కి ఎవరు బీజం పోశారు? ఇంకా నేను చెప్తున్నా అది ఈ ఎవరైతే కిరణ్ ఉన్నాడో, కామన్ మ్యాన్ కిరణ్గా హైలైట్ అయ్యాడో, అతను కేవలం సోషల్ మీడియా వ్యక్తి, అతని స్థాయి అంతే. కానీ కొడాలి నాని వైసీపీ హయాంలో మంత్రి, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి, వల్లభనేని వంశీ ఆ ఎమ్మెల్యే మొన్న టికెట్ ఇచ్చారు, ఓడిపోయాడు. వాళ్ళ ఆర్కే రోజా మంత్రి, పేరు నాని మంత్రి, అంబటి రాంబాబు మంత్రి.
మన ఉంటాడు నెల్లూరు సంబంధించినటువంటి అనిల్ కుమార్ యాదవ్, అతను మంత్రి.
అనిల్ కుమార్ యాదవ్. అవును.
ఏ వీళ్ళ స్థాయి ఎక్కడ మరి? వీళ్ళు కదా ఈ కల్చర్ బీజం పోసింది. ఇప్పుడు నాయకుడు ఓ పద్ధతిగా ఉంటాడు, సరే కార్యకర్త తొందరపడవచ్చు, మాట జారొచ్చు కాక వాడి స్థాయి అది, వాడి బుర్ర అంతే, వాడు ఎదగలే ఇంకా, అందుకే వాడి స్థాయి కూడా ఎదగలే. కానీ నాయకుడు ఎదిగాడుగా, వాడి బుర్ర పెద్దదిగా, మెచ్యూరిటీ ఉండాలిగా, సమాజాన్ని సందేశించే రకంగా ఉండాలిగా. ఏంది వీళ్ళు మాట్లాడిన మాటలు? వీళ్ళనేం చెయ్యాలి? ఇప్పుడు మొన్న చట్టం తెలిసినటువంటి ఈ పెద్ద మనిషి ఎవరైతే gorantla madhav ఉన్నాడో అంతర్యుద్ధం అనే పదం మాట్లాడాడు. అంతర్యుద్ధం అంటే ఏంటి? సహజంగా అంతర్యుద్ధం అంటే మనకు తెలిసిన మీనింగ్ ఏంటంటే కులాల మధ్య ఘర్షణ, మతాల మధ్య ఘర్షణ, సమాజంలో ప్రజల మధ్య ఘర్షణ, ఇది కదా అంతర్యుద్ధం అంటే. అంటే సమాజంలో వైశ్యమేలు లేవనెత్తాలని, సమాజంలో పుల్లలు పెట్టాలని, ఈ సమాజంలో గొడవలు పెట్టాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తగలబెట్టాలని gorantla madhav ప్లాన్ చేస్తున్నాడా? మాకు అనేక అనుమానాలు కలుపుతూ ఉన్నాయి. వైసీపీ అంటేనే మాకు భయం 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 భయం, రాష్ట్రాన్ని ఎక్కడ తగలబెట్టేస్తారు అని. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన మంటలు వచ్చాయి. ఎవరు తగలబెట్టారంటే విచారణకు ఆయన ఆధార్గాడు, ఆయన తగలబెట్టుకున్నాడేమో, సీసీ కెమెరా ఫుటేజ్ అడిగితే ఎవరు ఏమో అనుమానం. జరగని కోడికత్తి జరిగింది అన్నారు. ఒకవేళ జరిగితే విచారణకు ఎందుకు హాజరు కావట్లేదు? ఒకవేళ గురకరాయి అన్నారు, ఆ రాయి ఎక్కడుందో తెలియదు.
ఇప్పుడు మీరు అంతర్యుద్ధం, ఈ గొడవలు పెట్టే నైజం దీన్ని ప్రస్తావించారు కాబట్టి చెప్తున్నాను. మొన్న ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో కూడా కొంతమంది క్రైస్తవ పెద్దలుగా చెప్పుకునేవాళ్ళు,
మళ్ళా మళ్ళా మళ్ళీ వాళ్ళు చెప్తున్నా విను, అది క్రైస్తవ పెద్దలు కాదు, వైసీపీ కార్యకర్తలు. వాళ్ళ మతానికి సంబంధించిన విషయం కాదు. నిజానికి వాళ్ళు చాలా శాంతిగా ఉన్నారు. ఇప్పుడు నిజానికి ఎవరైతే ప్రవీణ్ గారి పేరు ప్రస్తావించావో వాళ్ళ కుటుంబం ఏ వీడియో రిలీజ్ చేసింది? వాళ్ళ భార్య గారు కానీ వాళ్ళ సోదరుడు కానీ ఏ వీడియో రిలీజ్ చేశారు? ప్రభుత్వం త్వరితగతిన స్పందించింది, వాళ్ళు ప్రాపర్గా ఎంక్వైరీ చేస్తా ఉన్నారు, వాళ్ళ ఎంక్వైరీ మీద మాకు నమ్మకం ఉంది అని కదా. క్రైస్తవ సమాజానికి కూడా వాళ్ళు ఏం పిలుపునిచ్చారు? ఎవరు నమ్మొద్దు, వదంతులు నమ్మొద్దు అని చెప్పారు. ప్రజలు నమ్మలేదు. ప్రజలు నమ్ముంటే వీళ్ళు కోరుకున్న అంతర్యుద్ధం.
కానీ వీళ్ళ పార్టీ క్రైస్తవ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు అంట జాన్ బెన్నీ లింగం, అతను మాట్లాడుతున్నాడు, బైబిల్ పక్కన పెడితే ఊచకోత కోసేస్తాడంట.
ఎస్, ఇప్పుడు జీసస్ అని నమ్మేవాడు ఎవరైనా అలా మాట్లాడతాడా?
చేయరు కదా.
ప్రభు ఏం చెప్తాడు? బైబిల్ ఏం చెప్తుంది? శాంతికి దూతగా జీసస్ అని చెప్తారు. చేతులు కట్టు అంటే బైబిల్ పక్కన పెడితే ఊచకోత వస్తారు.
అవును, బైబిల్ ప్రేమ చూపిస్తుంది, కరుణ చూపిస్తుంది.
ఎస్, ఇప్పుడు వీళ్ళు అనుకున్న అంతర్యుద్ధాలు ఇవే అబ్బా. అందుకని ఒక భయం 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 భయం, అదే భయం.
మొన్న హెలికాప్టర్ దగ్గర కూడా ఆ హెలికాప్టర్ విండ్ షీల్డ్ పగలగొట్టే ప్రయత్నం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత లేదు, ఈ విషయాలన్నీ ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఇప్పుడు ఆ విండో షీల్డ్ పగిలింది, పగిలిన హెలికాప్టర్ ఎలా టేకప్ అయింది? రెండోది, without police complaint, police information అలా ఎలా టేకప్ చేయగలిగాడు పైలట్? తన మీద దాడి జరిగితే, ఇప్పుడు నీ మీద దాడి జరిగిందబ్బా, ఇమీడియట్గా నువ్వు చేసే పని ఏంటి? ఫస్ట్ పోలీసు సమాచారం ఇస్తావు, కంప్లైంట్ ఇస్తావు, అంతే కదా.
పోలీసులు కంప్లైంట్ ఇస్తాం.
కానీ ఎలాంటి కంప్లైంట్ ఇవ్వకుండా పైలట్ ఎందుకు ఇంతవరకు పోయాడు?
కంపెనీ కన్నా చెప్పుంటే కంపెనీ ఫస్ట్ పోలీస్ కంప్లైంట్ చెప్పు అంటారుగా, టెక్నీషియన్ పంపిస్తారుగా, జరిగిన డ్యామేజ్ సర్టిఫికేషన్ తీసుకుంటారుగా. జరిగిన జనరల్గా అబ్బా హెలికాప్టరు, హెలిప్యాడు, తర్వాత విమానం అంటే వాటన్నిటి కూడా సపరేట్ రూల్స్ ఉంటాయి. వాటికి ఏదైనా చిన్న డ్యామేజ్ జరిగినా సరే టెక్నీషియన్ వచ్చి సర్టిఫికేషన్ చేసుకొని పోలీసులు కంప్లైంట్ ఇచ్చి తర్వాత టేక్ ఆఫ్ తీసుకొని వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ అలా జరగలేదు ఎందుకు మరి? అందులోనూ ఆ హెలికాప్టర్ బెంగళూరు డైరెక్ట్గా పోవాలి, బెంగళూరు పోలేదు, మధ్యలో ఎక్కడో ల్యాండ్ అయింది. ఎందుకైంది అంటే ఆ ఫైర్ విచారణ సహకరించడు, ఆ కంపెనీ విచారణ సహకరించడు. అంటే దీంట్లోనే ఏంటి కాన్ఫరెన్సీ, ఏంటి దీని వెనకాల ఏముంది కుట్ర అంటే ఏ అనుకో విషయం. అసలు ఇక్కడ ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి జనం పొలోమని వచ్చారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత లేదు, వారు జనం డైరెక్ట్గా రాగలిగారని. మీరు ఇదేం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోకుండా హెలికాప్టర్ మీద ఎందుకు పోయారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి కళాశాలం చేసే ప్రయత్నం, ఫోటోలు దిగే ప్రయత్నం ఇది కదా చేయాలి, సెల్ఫీ దిగే ప్రయత్నం ఇది కదా చేయాలి జనరల్గా. కానీ ఇలా కాకుండా హెలికాప్టర్ మీద హెలిప్యాడ్ మీదకి ఎందుకు పోయారు అంటేనే సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి కాడికి రావాల్సిన జనం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చిన జనం, ఆయన చూడటానికి వచ్చిన జనం హెలికాప్టర్ని చూడటానికి ఆరాటపడ్డారు అంటేనే ఇక్కడ ఏదో కుట్ర ఉంది.
కావాలని కొంతమంది కార్యకర్తలు హెలికాప్టర్ దగ్గరికి పంపించి కొంచెం హెలికాప్టర్ మీద దాడి చేయించి ఈయనకి భద్రత లేదని చెప్పి చూపించే ప్రయత్నం
అదే అనుమానం. ఇప్పుడు నేను ఇందాక ఇంటికాడ మంటలైనా ఇదైనా ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో భద్రత లేదు అని చూపించే ప్రయత్నం, వైసీపీ కార్యకర్తలను నమ్మించి గొడవలు చేసే ప్రయత్నం, దాని ద్వారా ఆయన ప్రభుత్వం యొక్క సెక్యూరిటీని పెంచుకునే ప్రయత్నం. నిజానికి ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ సెక్యూరిటీ ఉంది, Z+ కేటగిరీలో సెక్యూరిటీ ఉంది. ఎంతకనే ఏమి ఇస్తారబ్బా? ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు? ఇంకా ఆయన అపోజిషన్ లీడర్ కూడా కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి హోదా ఆయన సెక్యూరిటీ ఇస్తున్నారు, Z+ category ఇస్తున్నారు. ఇంకేం కావాలి? ఏపీలో ఉన్న పోలీసు అందం చేసిపోయి ఆయనకే సెక్యూరిటీ పెడదాం, రాష్ట్రం మొత్తం వదిలేద్దాం. ఇక
అట్లాగుంది ఆయన ఆలోచన అదే.
ఆశకి ఒక అద్దం ఉండాలబ్బా, ఆశకి అద్దం ఉండాలి. రెండోది ఇట్లాంటి కుట్రలు ఏంటి, సిల్లీ థింగ్స్ రాజకీయాల్లో. ఒక విషయం వాళ్ళకున్న ప్రామాణికం ఏంటంటే 2019లో చెప్పిన ప్రతి అబద్ధం నిజమైంది, చెప్పిన ప్రతి మాట జనం నమ్మారు, పదే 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 అదే అబద్ధాన్ని నమ్ముతారని వాళ్ళ ఆకాంక్ష. కానీ నమ్మరు, నమ్మరు.
ఇప్పుడు ఈ gorantla madhav కూడా ఈ కామన్ మ్యాన్ కిరణ్ని కొట్టడానికి వచ్చాడు కదా, అక్కడ చాలా హడావుడి గందరగోళం చేశాడు నడి రోడ్డు మీద. ఈయనకి ఎవరన్నా చెప్పి పంపించారంటారా, నువ్వు ఆ కిరణ్ని ఆ రూట్లో వస్తున్నాడు, నువ్వు అక్కడ కాపుగాయి, అక్కడ గొడవ చేయి, అక్కడ అతన్ని కొట్టు, ఇలా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందని అనుమానం ఏమైనా ఉందా?
అంటే అదే అనుమానాలు. ఇప్పుడు మొన్న ఈ మధ్య పోసానికి ఇస్తాం, మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు, మా పార్టీలో ఏదైనా స్క్రిప్టెడ్ అండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి సాక్షి ఆఫీస్ నుంచి పంపిస్తారు, దాన్ని మేము చదువుతామని చెప్పాడు. రవిచంద్రారెడ్డి ఈ పార్టీ వాళ్ళ ఈ మధ్య పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరాడు. అతను కూడా చెప్పిందంటే మేము అధికార ప్రతినిధిలో మేము ఏదైనా స్క్రిప్ట్ చదవాల్సిందని చెప్పాడు. అంటే ఆ పార్టీలో ఏదైనా ఒక డ్రామాటిక్స్ నడుస్తూ ఉంటాయి. ఆ డ్రామాటిక్స్లో భాగంగా వైసీపీ చెప్పినటువంటి స్క్రిప్ట్ ప్రకారమే ఇతను ఇలా చేసి ఉంటాడని అనుకోవటానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే గతంలో మనకు ఉదాహరణలు కనపడుతున్నాయి కాబట్టి. కాబట్టి నేనేమంటున్నాను, నిజంగా gorantla madhav కోపం వచ్చే మనిషే, కోపదారి మనిషే. కోపదారి మనిషి అయి ఉంటే షర్మిల గారి మీద అన్నప్పుడు కోపం రావాలి, విజయం గారి మీద అన్నప్పుడు కోపం రావాలి, తర్వాత చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారిని అన్నప్పుడు కోపం రావాలి, ఎవరినన్నా కోపం రావాలి కదా. పవన్ కళ్యాణ్ గారి భార్యను అన్నప్పుడు కోపం రావాలి, పవన్ కళ్యాణ్ గారి కూతురు అన్నప్పుడు కోపం రావాలి. అందరు కూతురు అయి అప్పుడే కనుక పవన్ కళ్యాణ్ గారి కూతురుతో నీకేంట్రా పని, పవన్ కళ్యాణ్ గారితో పని నీకు, పవన్ కళ్యాణ్ గారి కూతురుతో కదా పని నీకు అని చెప్పేసి పోసానికి ఇస్తే మళ్ళీ చొక్కా పట్టుకుని ఉంటే ఇవాళ పరిస్థితి రాజకీయాలకు వచ్చి ఉండేది కాదు. రాజకీయాలు అంటే ఎలా ఉంటాయంటే వైసీపీ నాయకుడి భాషలో చెప్తున్నా నేను, టీడీపీ నాయకుడి భాషలో చెప్పట్లే. మొన్న ఈ మధ్య ఒకసారి పేరు నాని ప్రెస్ మీట్ పెట్టాడు. పేరు నాని తనంతట తాను చెప్పిన మాట, ఇప్పుడు వైసీపీలోనే ఉన్నాడుగా, రాజీనామా చేయలేదుగా, వైసీపీలోనే ఉన్నాడు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. ఆయన చెప్పిన మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా మమ్మల్ని వ్యతిరేకించవచ్చు, మేము చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించవచ్చు. ఒక నాయకుడు పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి పేరు నాని భార్యను లోపలేసిద్దామండి అంటే, ఆయన మీకు ఆయన మత్తుపోయిందా, మీ కోపం ఎవరి మీద, పేరు నాని మీద, వాడిని లోపలేసేయండి. కాదు సార్ పేరు నాని కొడుకు కూడా, వాడి కొడుకు కూడా మీకు మీద కోపం ఉందా, వాడిని కూడా లోపలేసేయండి అంటే కానీ ఆడవాళ్ళ మీదకి పోతారు ఏంటబ్బా, మీకు ఆయన మతిపోయిందా, పిచ్చి పిచ్చి చేష్టలు చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ లీడర్కి వార్నింగ్ ఇచ్చారని నేను చెప్తుంది కాదు, పేరు నాని చెప్తుంది.
అవును.
అంటే చంద్రబాబు నాయుడు గారి సంస్కారాన్ని ధన్యవాదాలండి అని చెప్పి చెప్పాడు. అది చంద్రబాబు నాయుడు గారి పెద్దరికం. ఆ పెద్దరికం జగన్మోహన్ రెడ్డి గారి కూడా ప్రదర్శించి ఉండి ఉంటే ఈ రాజకీయాలు ఇక్కడ దాకా వచ్చేవి కావు, రాజకీయాలు ఈ స్థాయిలో పోయి ఉండే కావు. ఇప్పటికీ నేను చెప్తున్నా, కిరణ్ అన్న మాట నేను ఖండిస్తున్నా. ఈవెన్ వాళ్ళ పార్టీ కూడా ఖండించింది, వాళ్ళ పార్టీ అతను సస్పెండ్ చేసింది, 24 గంటలు స్పందించి జైల్లో పెట్టింది. ఇది కావాలి కల్చర్, ఈ కల్చర్ రావాలి. ఎవరన్నా ఆడవాళ్ళ గురించి మాట్లాడితే నాలుకలు తెగుతాయి చివరి రోజు అని చెప్పేసి ఒక ధైర్యం ఇచ్చేటువంటి ప్రభుత్వం గనక అధికారంలోకి ఉంటే ఆడవాళ్ళకి రక్షణ ఉంటుంది, గుండెల మీద చేసుకుని నిద్రపోతారు. ఎప్పుడు ఎవడొస్తాడో తెలియదు, ఎవడు ఎత్తకపోతాడో తెలీదు, ఎవడు అత్యాచారం చేస్తాడో తెలియదు, ఎవడు తిడతాడో తెలీదు, సంబంధం లేకపోయినా ఎవడు రాళ్ళేస్తాడో తెలియదు. అలాంటి ప్రభుత్వం గతంలో ఉండబట్టి ఈ కల్చర్ వచ్చింది. ఇప్పుడు ఆ కల్చర్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తీసివేసి గంజాయి లేని రాష్ట్రంగా, డ్రగ్స్ లేని రాష్ట్రంగా, అత్యాచారం జరగని రాష్ట్రంగా, ఆడవాళ్ళ మీద బూతులు తిట్టని వాని రాష్ట్రంగా ఈరోజు పోతూ ఉంటే దాన్ని స్వాగతించాల్సినటువంటి gorantla madhav ఏం చేస్తున్నాడు? అయినా తన ఒక పోలీస్ అధికారి, మాజీ పోలీస్ అధికారి, పోలీసు అదుపులో ఉన్నటువంటి వ్యక్తిని పోయి దాడి చేయడం తప్పన్న విషయం తెలవదా? చట్టాన్ని చేతిలో తీసుకోవడం
అంటే gorantla madhav ఏమన్నా ఉనికిని కాపాడుకునే ప్రయత్నం ఏం చేస్తున్నాడా? ఆయనకి మొన్న టికెట్ ఇవ్వలేదు, అసలు ఆయన ఉన్నాడో లేదో అని చెప్పి ఏమన్నా అధిష్టానం పట్టించుకోవట్లేదా? జగన్ గారి కళలో ఆనందం చూడటం కోసం, ఆయన సంతృప్తిపరచడం కోసం ఇలాంటి హడావుడి చేయాలని చెప్పి భావిస్తున్నాడు అనుకోవాలా?
కావచ్చు. భారతీ గారు తిట్టారు కాబట్టి ఈ విషయంలో హడావుడి చేస్తే తనకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు పడొచ్చని చేయొచ్చు. కానీ పోలీస్ ఆఫీసర్ కదా, చట్టం తెలుసు కదా, చట్టం తెలుసు కదా. పోలీసులు అరెస్ట్ చేయకపోతే పోయి ధర్నా చేయి. ఎందుకు కిరణ్ అంటే ఇంత దారుణంగా మాట్లాడినా మీరు అరెస్ట్ చేయటం ధర్నా చేయి, ఒక అర్థం ఉంది, ఒక అర్థం ఉంది. కానీ పోలీసులు ఆల్రెడీ యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తుంటే నీ యాక్షన్ ఏంటి?
నీ ఓవర్ యాక్షన్ ఏంటి? ఒక పోలీసులు స్పందించట్లేదు, ప్రభుత్వం స్పందించట్లేదు. సహజంగా మనం చూస్తుంటాం, గతంలో కూడా అనేక ఆందోళన కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుండే. ఎలా జరుగుతుండే? ప్రభుత్వం స్పందించాలి, ముఖ్యమంత్రి స్పందించాలి, లేదు హోంమంత్రి స్పందించాలి, పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించాలి, ఈ నినాదాలు వినపడుతుండే. కానీ రివర్స్లో ప్రభుత్వం స్పందించి పోలీసులు స్పందించి అరెస్ట్ చేసిన తర్వాత ఇది సరిపోదు నేనే కొడతా అంటే నువ్వు యాంటీ సోషల్ ఎలిమెంటా, రాజకీయ నాయకుడివా, ఒక మాజీ పోలీస్ అధికారివా? ఇప్పుడు అడవుల్లో ఉండాల్సిన వ్యక్తులు, ఉగ్రవాదుల్లో ఉండాల్సిన వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారు. దుర్మార్గం ఇది.
ఓకే
రాజకీయాల్లో ఉండకూడని వ్యక్తులు రాజకీయాల్లో ఉన్నారు. ఇలా అంతా రాజకీయాల నుంచి బహిష్కరించాలి. ఇమీడియట్లీ gorantla madhav మీద మీరు చర్య తీసుకుంటున్నారు లేదా? మీరు we stand for Posani అన్నట్టు we stand for Gorantla Madhav అంటారా? అంటున్నారా? చట్టాన్ని చేతిలో తీసుకున్న వ్యక్తులకి మీరు we stand for అంటారా? ఇప్పుడు TDP we not stand for Kiran అంటున్నారు. మేము కిరణ్ కోసం స్టాండ్ ఉండం, కిరణ్ సస్పెండ్ చేస్తాం, కిరణ్ జైల్లో పెడతాం పెట్టి చూపించారు. మీరు అలానే ఎవరైతే ఆడవారిని వేధించారో, ఎవరైతే చట్టాన్ని చేతిలో తీసుకున్నారో, ఎవరైతే రౌడీ రాజకీయాలు చేశారో వాళ్ళ కోసం మేము స్టాండ్ ఫర్ ఉండం అని చెప్పి చెప్పండి. బోరుగడ్డ అనిల్ కుమార్ మాకు సంబంధం లేదు, శ్రీరెడ్డి మాకు సంబంధం లేదు, తర్వాత ఈ పర్టికులర్ వర్రా రవీందర్ రెడ్డి సోకాళ్ళు, ఇప్పుడు gorantla madhav, అలానే ఇంతకుముందు కామెంట్ చేసినటువంటి జైల్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీ, కొడాలి నాని, వీళ్ళందరినీ మేము పార్టీలో సస్పెండ్ చేస్తున్నాం, వీళ్ళెవరు మా పార్టీలో ఉంటారు వీల్లేదని చెప్పండి. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాధ్యత వహించి, ఎందుకంటే అతను కూడా చెల్లి కట్టుకుని చైర్మన్ డైరెక్ట్గా కామెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ భార్య గురించి కామెంట్ చేస్తున్నాడు కాబట్టి అతను కూడా పార్టీకి రిజైన్ చేస్తే ఈ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పడిపోయింది.
ఓకే, సో చూద్దాం. కార్తీక్, గోరంట్ల మాధవ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఆయన వైద్య పరీక్షలు కూడా చేసి గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. 14 రోజులు రిమాండ్ విధించే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. సో చూద్దాం ఎలాంటి డెసిషన్ జడ్జి తీసుకుంటారన్నది. మొత్తానికి gorantla madhav మితిమీరి ప్రవర్తించినటువంటి తీరు రాష్ట్రం మొత్తం చూశారు. కిరణ్ చేసింది చాలా తప్పు, అన్ని పార్టీలు కూడా ఖండించాయి. తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వం లాంటిది మా ప్రభుత్వం కాదు, ఇది మంచి ప్రభుత్వం, ఆడవాళ్ళని ఒక్క మాట అన్నా సరే వాళ్ళు ఉపేక్షించేది లేదు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, వాళ్ళు క్షమించరాన్ని తప్పు చేసినట్టే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా చెప్పారు. వాళ్ళకి అదే ఆఖరి రోజు అవుతుందని చెప్పారు. అది ఏ పార్టీ అయినా సరే. సో డెఫినెట్గా పోలీసులు యాక్షన్ కూడా అంతే వేగంగా తీసుకున్నారు. గోరంట్ల మాధవ్ను కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారు కాబట్టి అతను కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే ప్రభుత్వం ప్రజలు కూడా కోరుకున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మాటల్లోనే కాదు చేతుల్లో కూడా కనిపిస్తుంది. యా, మంచి విశ్లేషణ అందించారు Katta Karthik. Thank you very much.
Thank you.